Welcome to Metro Udayam News. తెలంగాణలోని ఆరు జిల్లాల్లో ప్రత్యేక పల్స్ పోలియో డ్రైవ్ నిర్వహిస్తున్నారు. నేడు హైదరాబాద్, రంగారెడ్డి, మేడ్చల్, సంగారెడ్డి, హనుమకొండ, వరంగల్ పట్టణ ప్రాంతాలు ప్రత్యేక పల్స్ పోలియో టీకా కార్యక్రమం నిర్వహిస్తున్నారు. పోలియో కేసులు నమోదవుతున్న పొరుగు దేశాల నుంచి రాకపోకలు ఉన్నందున 5 ఏళ్లలోపు ఉన్న దాదాపు 17.5 లక్షల మంది పిల్లలకు టీకాలు వేయాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. 2011 నుంచి భారతదేశం పోలియో రహితంగా ఉంది కాబట్టి తల్లిదండ్రుల నుంచి తమ పిల్లలకు టీకాలు వేయించి దేశం సురక్షిత స్థితికి కొనసాగించాలని ఆరోగ్య శాఖ కోరింది. వరంగల్ రైల్వే స్టేషన్లో డిప్యూటీ డిఎంహెచ్ఓ డాక్టర్ ప్రకాష్ రావు పిల్లలకు పోలియో చుక్కలు వేసి ప్రారంభించారు.
నేను నరేష్, నర్సింగ్ ఆఫీసర్, యుఎఫ్డబ్ల్యూసిసి. అయితే మనకు పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్ దేశాల్లో ఈ యొక్క పోలియో కేసెస్ స్ప్రెడ్ అవుతున్నాయి. అందువలన మన యొక్క గవర్నమెంట్ అనేది ఇనిషియేషన్గా తీసుకొని స్పెషల్ డ్రైవ్ కింద ఇది వ్యాక్సినేషన్ ఇవాళ ప్రారంభించడం జరిగింది. ఈ పోలియో నివారణ కోసం ఈ రెండు చుక్కలు అని అనుకుని ఇస్తున్నాము. ఈ ప్రోగ్రామ్ అనేది మిడ్ నైట్ ఇవాళ బస్ స్టాండ్, రైల్వే స్టేషన్స్లో ప్రారంభించబడడం జరిగింది. గౌరవ డిప్యూటీ డిఎంహెచ్ఓ సార్ వచ్చి ప్రారంభించారు. ఇప్పుడు ఇది మన వరంగల్ డిస్ట్రిక్ట్స్లో, హన్మకొండ డిస్ట్రిక్ట్స్లో కూడా జరుగుతుంది. మెయిన్గా అర్బన్ ఏరియాస్లోనే ఇది అర్బన్ పిహెచ్సిస్లో జరుగుతుంది. ఇది మనకు ఇప్పుడు వరంగల్లో 13 బూత్స్ ఉన్నాయి. 13 బూత్స్, 5 ట్రాన్సిట్ బూత్స్ ఉన్నాయి. సో ఈ బూత్స్లో కూడా మొత్తం వ్యాక్సినేషన్ అనేది సక్రమంగా జరుగుతుంది. మార్నింగ్ 7 నుంచి 6 వరకు కూడా జరుగుతుంది. ఈ ట్రాన్సిట్ బూత్లో 24 అవర్స్, 24/7 ఈ వ్యాక్సినేషన్ ఇస్తున్నాము. మనకు వరంగల్ డిస్ట్రిక్ట్స్లో 2525 ఎస్టిమేటెడ్ చిల్డ్రన్స్ ఉన్నారు. వాళ్ళకు అందరినీ కవర్ చేసే ఉద్దేశంతో అందరికీ వ్యాక్సినేషన్ జరుగుతూ ఉంది. Thank you.
నా పేరు లలిత. నేను సీకేఎం హాస్పిటల్లో ఏఎన్ఎం ట్రైనింగ్ చేస్తున్నా. ఈరోజు సీకేఎం హాస్పిటల్లో పోలియో వ్యాక్సిన్ వేయడం జరిగింది. మొత్తం మార్నింగ్ 8 నుండి ఇప్పటి వరకు టోటల్గా మేము 205 వరకు వ్యాక్సిన్ వేసాం. 0 టు 5 ఇయర్స్ వరకు పిల్లలు వచ్చి వేసుకున్నారు. పేరెంట్స్ వచ్చి తీసుకొచ్చి వేసి వెళ్ళారు.
LB Nagar sub centre, Lothukunta primary school. ఇక్కడ బూత్ మా టార్గెట్ వచ్చేసి 123. ఇప్పుడు ఇప్పటి వరకు 108 అయినాయి. 0 టు 5 ఇయర్స్ వాళ్ళకి.
ఓకే.
కొంచెం జలుబు బాగానే. పుట్టినప్పుడు టీకా వేయించినావా అక్క? ఏడా సందిరాన్న దగ్గరనేనా? అక్కడనేనా? హైదరాబాద్ హన్మకొండ సందిరానే కదా.